హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే ఈ వీడియో ఏంటంటే ఒక చిన్న వ్లాగ్ అనమాట. వ్లాగ్ అంటే అసలు ఇంట్లో పనులు చేస్తూ తీయాలి, కానీ ఇది మాత్రం ఏ పనులు లేకుండా అన్ని పనులు అయిన తర్వాత తీస్తున్నా. కొంచెం వెరైటీ వ్లాగ్ అనమాట. ఊరు నుంచి తెచ్చిన బట్టలన్నీ ఇదిగోండి, ఇవైతే షర్ట్స్ ఎండలో వేస్తే ఖరాబ్ అయిపోతాయని చెప్పేసి నీడలో వేసిన అనమాట. ఇంకా చూపిస్తాను. ఇంకా కొన్ని బట్టలు అయితే ఇటువైపు దండం మీద వేసి ఇలా పిన్స్ అయితే పెట్టిన. లంగాలు, నైటీస్ ఇవైతే కలర్ పోసి పోయినా ప్రాబ్లం ఉండదు ఎక్కువగా అనేసి ఇంకా పాతవన్నీ కూడా అట్లా వేసిన అనమాట. పొద్దుటి నుంచి ఇదే పని పట్టింది. అదిగోండి, ఈ మంచం మీద కూడా కొన్ని కొత్త బట్టలు, గౌతమ్వి, హనీవి, నాది కొత్త శారీ, తర్వాత హనీది లెహంగా. ఫంక్షన్కి వెళ్ళాము, ఫంక్షన్ దగ్గర బ్లౌజులు, శారీస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇట్లా నీడకు మంచం మీద అయితే వేసిన అనమాట. మీరు ఇక్కడ చూస్తే ఇంకొక ఇంకొకసారి కూడా మళ్ళీ బట్టలు వేసిన. ఇదిగోండి ఇవి. అవేమో అవేమో ఊరు నుంచి తెచ్చిన బట్టలు కొన్ని ఇంట్లోవి, ఇవేమో నిన్న నిన్నటివి అనమాట. మొన్న అయితే ఊరు నుంచి వచ్చినాము. నిన్న నిన్న చేయాలి ఈ పనంతా, కానీ నిన్న ఏమైందంటే కొంచెం షాపింగ్ అయితే చేసినాం అనమాట. షాపింగ్ ఏంటి అంటే గౌతమ్కి స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, బుక్స్ తీసుకోవటము, హనీని కూడా హాస్టల్లో పంపించాలి కాబట్టి హాస్టల్కి కావాల్సినవన్నీ కూడా తీసుకున్నాను. అవన్నీ మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఈ టైము ఇది ఇలా ఉండగా ఇంకా బ్లౌజులు అయితే వచ్చినాయి అనమాట అర్జెంట్వి. ఇంకా అర్జెంట్ బ్లౌజులు కూడా ఇవ్వాలి, చిన్న ఫంక్షన్ ఉంది. ఇప్పుడైతే టైం అయితే టెన్ అవుతుంది. నేను ఏమేమి వంట చేశాను, తిన్నామా లేదా అన్నీ అయితే చూపిస్తాను చూడండి. ఇదిగోండి గోంగూర కడ్డీలు వండిన. మీ సైడ్ ఏమంటారు? మా సైడ్ అయితే కడ్డీలు అంటారు, అమ్మ వాళ్ళ సైడ్ అయితే అవి బొమ్మిడీలు అంటారనమాట. ఇదిగోండి గౌతము కర్రీ తినడు, కడ్డీలు అంటే వాడికి ఇష్టం ఉండదు, ఒట్టి చేపలు ఇవన్నీ తినడు అనమాట. వాడి కోసం ఇదిగోండి ఆలుగ ఆలుగడ్డ ఫ్రై అయితే చేసిన. కొంచెం నైట్ రైస్ ఉంటే పెట్టుకొని తినేసిన నేను. ఇది టీ. ఇదిగోండి రైస్ మా సార్కి బాక్స్ పెట్టేసిన, ఇంకా కొంచెం ఉంది ఆఫ్టర్నూన్కి, మధ్యాహ్నం తినేస్తే అయిపోయిద్ది. ఇంకా ఇదిగోండి పచ్చిమిరపకాయలు ప్రతిసారి ఇట్లా తొడిమెలు తీయకుండా నార్మల్గా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే తొందరగా పాడైపోతున్నాయి. ఒక చిన్న వీడియోలో అయితే చూసిన, తొడిమెలు తీసి కడిగి ఇలా జల్లి గిన్నెకైతే వేసిన. ఇదిగోండి నీళ్ళు అయితే కారిపోతున్నాయి. ఈవినింగ్ వరకు కొంచెం ఆరిపోతాయి. వీటిని ఒక క్లాత్లో వేసి తడి తుడిచేస్తే పోతుంది అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొద్ది రోజులు, ఎక్కువ రోజులు స్టోరేజ్ చేసుకోవచ్చు. నేను ఎక్కువగా పచ్చిమిర్చి అయితే యూజ్ చేయను, అందుకని చెప్పి తొందరగా ఖరాబ్ అయిపోతున్నాయి. ఇప్పుడు తొందర ఎక్కువ వాడేటోళ్ళకు ఎక్కువ రోజులు కావు కదా, ఒక నాలుగైదు రోజుల్లోనే అయిపోతాయి. కానీ నేను ఎక్కువగా వాడను కదా, అందుకని చెప్పేసి తేవటమేమో హాఫ్ కేజీ తెచ్చాను. పావు కిలో అయితే ముప్పై, హాఫ్ కేజీ అయితే పావు కిలో అయితే ఇరవై, హాఫ్ కేజీ అయితే ముప్పై, ఒక పది రూపాయల తేడాతోటే కాబట్టి నేను ఇంకా హాఫ్ కేజీ అయితే తెచ్చుకున్నాను అనమాట. నిన్న షాపింగ్కి వెళ్ళాం కదా, కూరగాయలు కూడా అన్నీ పట్టుకొచ్చిన, గోంగూర కూడా నిన్న తెచ్చిందే. ఇంకా అందుకని ఇవైతే ఇట్లా పెట్టుకున్నా. మీరు ఎట్లా చేస్తారు అనేది అయితే చెప్పండి. ఇలా చేయడం వల్ల ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉన్నాయా, తొందరగా ఖరాబ్ అయిపోయినాయా అనేది నేను ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత మీకైతే చెప్తాను, ఓకేనా. ఇదైతే కిచెన్ అనమాట. ఇంకా బట్టలు అయితే ఇదిగోండి రన్నింగ్ అవుతున్నాయి. ఇవి జీన్స్ ప్యాంట్స్ గౌతమ్వి వాషింగ్ మిషన్లో వేస్తే మురికి పోవట్లేవు, వాడు ఎక్కువగా మాపుతాడు అనమాట బట్టలు. ఇంకా అందుకని చెప్పేసి ఆ జీన్స్ ప్యాంట్లు ఒకటి నేను పిండాలని చెప్పి పక్కకు పెట్టుకున్నా, ఈవినింగ్ టైం ఉంటే పిండుతా. ఇదిగోండి ఇవన్నీ లైనింగ్స్, ఫాల్స్ ఇవంతా మీరు చూసిందే. ఇదిగో మా సార్ అయితే పొద్దున కోప్పడు కోప్పడుతూ ఇవన్నీ దీని మీద వేసి వెళ్ళిపోయిండు. ఇవేంటి అంటే పాయింట్స్ అనమాట. కొన్ని పాయింట్స్ ఒక దగ్గర జిప్పు ఫెయిల్ అవటం, జిప్పు దగ్గర చినిగిపోవటం, కొన్ని చినగటం కాళ్ళ దగ్గర అట్లాంటివి ఉన్నాయి. మిషన్ కుడుతున్నావు ఈ పని కూడా చేయవా, ఎన్నిసార్లు చెప్పాలని చెప్పి కోపంతో ఒక మూడు పాయింట్లు నాలుగు పాయింట్లు ఉంటాయి అన్నీ తీసి కుర్చీలో వేసి వెళ్ళిపోయిండు. ఇంక ఇవి కూడా కుట్టాలి, రోజు చెప్తున్నా అని కోప్పడుతుండు. రోజు చెప్తుండు కానీ నేను నిజంగానే మర్చిపోతున్నా, మిషన్ మీదకి ఎక్కగానే మర్చిపోతున్నా, గుర్తుకు రావట్లేదు అనమాట. ఇంకా ఇప్పుడైతే అసలు వీడియోలోకి వెళ్దాం. ఈరోజు ఏమేమి కుట్టాలి, ఏం నిన్న ఏం షాపింగ్ చేశాను, ఎంత ఖర్చు అయింది అనేది అయితే చెప్తాను. ఫస్ట్ అయితే కుట్టాల్సిన బ్లౌజెస్ చూపిస్తాను. ఈరోజు చేయాల్సిన పని అనమాట. ఫంక్షన్కి అయితే వెళ్తే వెళ్తా, లేకపోతే హనీనిచ్చి అత్తమ్మతోనైతే పంపిస్తా. ఇవైతే ఫంక్షన్కి ముందు, నేను ఫంక్షన్కి వెళ్ళక ముందు అంటే ఊరికి వెళ్ళక ముందు ఇచ్చిన బ్లౌజులు అనమాట. ఈరోజు వాళ్ళు వచ్చిర్రు, ఇంకా కుట్టలేదా అన్నారు. నేనే ఐదు రోజులు ఊరికి వెళ్ళినా కదా, వచ్చి టూ డేస్ అవుతుంది, అంటే ఏడు రోజులు అవుతుంది వాళ్ళు ఇచ్చి, ఏడు ఎనిమిది రోజులు అవుతుంది ఇచ్చి, ఇంకా కుట్టలేదా అని అన్నారు. ఇక ఫంక్షన్కి వెళ్ళొచ్చాను అని కొంచెం రిక్వెస్ట్ మీద అయితే చెప్పాను అనమాట. ఇదిగోండి ఈ శారీకి అయితే ఫాల్ వేయాలి, ఇది బ్లౌజ్ కుట్టాలి. ఇంకా ఇదిగోండి ఈ చీర, ఈ చీరకు కూడా ఫాల్ వేయాలి. ఫాల్స్ కూడా వాళ్ళే తెచ్చుకున్నారు. వీటిని అయితే పిండి పక్కకి వేస్తా ఫస్ట్. ఇదిగోండి లైనింగ్స్ కూడా వాళ్ళే తెచ్చుకున్నారు. ఈ బ్లౌజ్ గురించి మీకు చెప్పాలి ఏంటి అంటే, ఇది చాలా పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. నలభై నలభై సైజ్, నలభైకి ఇంకా కొంచెం పెద్దగానే ఉంటుంది, పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, ఇప్పుడు కావని చెప్పేసి నేను ఊరికి వెళ్ళొచ్చిన తర్వాత కుడదామని ఆపేసిన. వచ్చిన రోజు వచ్చినాము, నిన్న షాపింగే చేసినాము. ఈరోజు ఇంకా కుట్టాలి అనుకుంటున్నా, కానీ ఈరోజు అవుతాయో అవ్వవో, ఇంట్లో పనే చాలా ఉంది. చూసారుగా బట్టలు అవంతా, ఇంకా ఆ పనే చాలా ఉంది. ఇంకా అది అయిపోయిన తర్వాత ఒక్కటి మాత్రం అర్జెంట్ బ్లౌజ్ ఉంది, ఫస్ట్ అయితే అది కుట్టి ఇవ్వాలి, చూపిస్తాను. ఇవి రెండు కూడా ఇవ్వాల్సినవే, రేపు కుట్టుతా.
ఈరోజు అయితే ఇది కుడతా. ఇదిగోండి, ఇవి కూడా ఊరు వెళ్ళే ముందు ఇచ్చిన బ్లౌజెస్సే. ఇదొకటి, ఇదిగోండి ఇదొకటి. కొంచెం వర్క్ వచ్చినలాగా ఉన్నాయి చూడండి. దీని గురించి చెప్పాలి మీకు. దీంట్లో లోపల ఇలా వైట్ క్లాత్ అనేది వస్తుంది. ఇది మొత్తం వైట్ క్లాత్ వచ్చింది. వాళ్ళు ఇయ్యగానే నేను వాళ్ళని ఇక్కడే ఉంచుకొని, ఎందుకంటే వాళ్ళు ఇచ్చి వెళ్ళిపోతే మళ్ళీ నాకు డబల్ పని అయిపోద్ది కదా, అందుకని చెప్పి వాళ్ళని ఇక్కడే ఉంచేసుకొని ఫస్ట్ ఇది తీసి నాకు ఇచ్చిపోండి, వాళ్ళని ఇక్కడే ఉండమని చెప్పి ఇదంతా వైట్ మొత్తం ఇదంతా వచ్చింది చూడండి. ఫ్లవర్స్ దగ్గర మీకు కొంచెం కొంచెం కనిపిస్తుంది. ఇదిగోండి ఇలా ఇలా మొత్తం పీకేయాలన్నమాట. ఇది చూడండి, ఇది వర్క్ వేసేటప్పుడు ఏమంటారు, ఇది క్యాన్వాస్ పేపర్ అనమాట. వైట్ క్యాన్వాస్ పేపర్ పెట్టి వర్క్ వేస్తారనమాట. ఇది బ్యాక్ సైడ్ అంటే లోపల సైడు. ఇటు చూడండి, ఇదేమో బయట సైడ్ అంటే మంచి వైపు. ఇలా డిజైన్ రావాలంటే ఇటువైపు వైట్ క్యాన్వాస్ పెట్టి డిజైన్ వేస్తారనమాట. అది ఇప్పుడు మనం ఇది నేను తీపిచ్చాను కాబట్టి సరిపోయింది. కొంతమంది తీయకుండా కుడతారనమాట, కొంతమందికి అందరికీ తెలియదు కదా. అయితే ఇవి తీయకుండా కుట్టామనుకోండి, వైట్ ఉన్నది కదా, ఇది తీయకుండా కుట్టామనుకోండి, బ్లౌజ్ కుట్టిన తర్వాత నేను చూపిస్తాను చూడండి. ఇలాగ మనం బ్లౌజ్ కుడతాం కదా, అది వైట్ పేపర్ మొత్తం తీయకుండా మామూలుగా బ్లౌజ్ అయితే కుడతాం కదా. ఈ బ్లౌజ్ కుట్టామనుకోండి, సేమ్ ఇదే అనుకోండి, ఈ లోపల ఉన్న వైట్ అంతా కూడా మొత్తం తడిసిన తర్వాత మొత్తం వచ్చి ఇక్కడ చేరుద్ది కిందికి. మనం ఇలాగే వేసుకుంటాం కదా, మొత్తం కిందికి వచ్చి చేరుద్ది. అందుకని ముద్ద ముద్ద అయిపోద్ది అనమాట లోపల. అందుకని మనం ముందే తీసి పెట్టుకొని కుట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ తర్వాత బయటికి రావడానికి ఉండదు కదా కుట్టిన తర్వాత. అందుకని చెప్పి ఫస్టే తీసేసుకొని కుట్టుకోవాలన్నమాట. ఇది ఆది బ్లౌజ్ కింద ఇచ్చారు. ఇదట భుజాలు జారిపోతున్నాయి అంట వాళ్ళకు. నా దగ్గర ఇంతవరకు ఎప్పుడు కుట్టియలేదు వీళ్ళు బ్లౌజు, ఇదే ఫస్ట్ టైము. చూడాలి కుట్టిన తర్వాత వాళ్ళ రెస్పాన్స్ ఎట్లా ఉంది అనేది అయితే వీడియో చేసి పెడతాను నేను మీకు ఖచ్చితంగా. అంటే వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళనే డైరెక్ట్ తీస్తా. మ్యాక్సిమం ఊర్లలో ఎట్లుంటుందంటే యూట్యూబ్ ఫోను వీడియో అంటే కొంచెం భయపడతారనమాట, అట్లా ఉంటుంది. అందుకే ఇంకా వీడియో నేను కన్ఫామ్గా చెప్పలేను. ఇది ఆది బ్లౌజు. ఇవి రెండు వర్క్ బ్లౌజులే కుట్టాలి, పైపింగ్ ఏం లేదు. ఇంకొకటి బ్లౌజ్ ఉంది, అది కూడా చూపిస్తా. ఇవి రెండు, ఇవి రెండు, నాలుగు బ్లౌజులు ఇక్కడికి అయిపోయినాయి. ఇంకొక బ్లౌజ్ ఉంది చూపిస్తా. ఇదిగోండి ఈ బ్లౌజ్ నేను ఊరెళ్తున్నా రెడీ అవుతున్న టైంలో వచ్చిన బ్లౌజ్ అనమాట ఇది. ఇంక ఇవి కాక ఉన్నాయి కానీ అవన్నీ అర్జెంటువి ఏం కాదు, ఇవి అర్జెంటువి. ఈమె కూడా ఫోన్ చేసింది రాత్రి, వచ్చిన వార ఊరెళ్ళి కుట్టినవా, అది కుదిరితే ఇస్తా అని. ఈమె కూడా కొత్త కస్టమరు, ఇది కుదిరితే ఇంక ఇస్తుంది బ్లౌజులు, అందుకని చెప్పి ఇది కూడా తొందరగా ఇచ్చేయాల్సిందే.
ఒక్కటి ఇచ్చింది, ఇది కుదిరితే ఇంకా బ్లౌజులు ఇస్తుందంట. ఇదైతే ఆది బ్లౌజు. చీర ఫాల్ ఆమె వేసుకుంటుందంట, ఫాల్ అయితే వేసుకుంది, నార్మల్ బ్లౌజ్ పీస్ మాత్రం ఇచ్చింది. ఇలాగా సేమ్ ఇదే విధంగా కుట్టాలి. దీనికి పైపింగ్ అనేది పెట్టాలన్నమాట. పైపింగ్ ఎలా పెట్టాలంటే ఇక్కడ కొంచెం చీరది క్లాత్ వచ్చింది కదా, ఈ క్లాత్ కలరు పైపింగ్ పెట్టాలి. మొత్తం ఫైవ్ బ్లౌజెస్ రేపు కుడతా, ఈరోజు ఏం కుట్టాను. ఫంక్షన్కి వెళ్ళొచ్చి ఈ ఐదు బ్లౌజులు కట్ చేసుకొని తర్వాత కుడతా అనమాట. ఈరోజు కుట్టే శారీ చూపిస్తా. బాగుంది శారీ, ఫంక్షన్ శారీ అనమాట. చిన్న ఫంక్షన్ ఉందని చెప్పి ఆమెకు అర్జెంటుగా నేను ఎందుకు కుట్టివ్వాలి అని కూడా అనిపిస్తుంది, ఎందుకంటే నిన్ననే ఇచ్చింది. ఇంత అర్జెంటుగా ఇచ్చి కుట్టించుకోవడం ఏంటి, ఎక్కువ మనీ తీసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. ఈమె నాకు బ్లౌజులు చేతి పని చేస్తుంది అనమాట. ఈ బ్లౌజ్ వీడియో కూడా మీకు ఆల్రెడీ మా మన ఛానల్లో ఉంటుంది. మళ్ళీ అదే బ్లౌజ్ కొలత కింద ఇచ్చింది. నేను వన్ వీక్ అవుతుంది కదా ఊరెళ్ళి, ఊరు వెళ్ళిన దగ్గర నుంచి ఫోన్ చేస్తుంది, నువ్వు ఎప్పుడు వస్తావు నా బ్లౌజ్ ఎప్పుడు కుడతావు, నువ్వు ఎప్పుడు వస్తావు నా బ్లౌజ్ ఎప్పుడు కుడతావు అని. ఎందుకంటే కొంతమందికి ఉంటుంది వాళ్ళు కుడితేనే కుదురుతుంది అని. నేనేం చెప్పినా నీకు బ్లౌజులు చేతి పని చేస్తే నీకు నేను మనీ అయితే ఇస్తా, కానీ అదే మనీ కుట్టించుకో బయట, మరి అంత అర్జెంట్ అయితే అని అంటే, లేదు ఒక్క రోజులో అయినా సరే నువ్వే కుట్టివ్వాలి, నువ్వు వచ్చిన తర్వాత ఇస్తా అని చెప్పేసి నేను మొన్న నైట్ వస్తే ఈ రోజు తెచ్చిచ్చింది బ్లౌజు. శారీ వచ్చేసి ఇదనమాట. కానీ బ్లౌజు అపోజిట్లో వస్తుంది అనుకున్నా ఈ కలర్లో, కానీ రాలేదు. చూడండి ఇలా బూటాస్లో వచ్చింది అనమాట. సేమ్ రన్నింగ్లో వచ్చింది, కానీ చిన్న బూటాసు పెద్ద బార్డర్ అనమాట. బోట్ నెక్ పెడతావా అన్నది, కాకపోతే ఇది కొంచెం పట్టు ఫ్యాన్సీలో ఉంది కదా, దీనికి బోట్ నెక్ కంటే కూడా పఫ్ హ్యాండ్స్ పెట్టుకొని నార్మల్ పైపింగ్ వేసుకోరా బాగుంటుంది అని చెప్పిన. నా డిసిషనే ఫైనల్ చేసింది ఆమె కూడా. చూద్దాం దీని లుకింగ్ ఎలా వచ్చింది అని చెప్పేసి ఫంక్షన్ ఫంక్షన్ కూడా వెళ్ళాలి మనం, ఫంక్షన్కి వెళ్ళిన వీడియో కూడా చేద్దాం. ఇంకా దీనికి కూడా ఫాల్ తీసి అయితే పెడతా, తీస్తే వరగవుతా. దీనికైతే ఫాల్ తీసి పక్కకు పెట్టాలి, ఇంక ఏం లేదు పో.
ఏంది?
ఇవైతే ఫస్ట్ కట్ చేసుకొని కుడతాను. బ్లౌజ్ తీసేసి మీ ముందే బ్లౌజ్ తీసేసి లైనింగ్ అవన్నీ కట్ చేస్తాను. లైనింగ్ ఫాల్ అయితే నా దగ్గర దొరుకుద్ది కదా సూర్యాపేటలో కూడా, అంటే మా సిటీలో అంటే చీర తీసుకున్న దగ్గర కూడా ఫిఫ్టీ రూపీసే అంట. అదే ఫిఫ్టీ రూపీస్ నీకు ఇస్తే నువ్వే వేస్తావు కదా, మళ్ళీ ఇంకా వాళ్ళ దగ్గర కొనడం ఎందుకు, ఎంతో కొంత రూపాయి లాభం ఉన్నా మీకే నీకే ఉంటుంది కదా అని చెప్పి ఆమె ఏం చేసిందంటే ఫాల్ లైనింగ్ తీసుకురాలేదనమాట. ఎందుకంటే నేను సూర్యాపేటలో ఏ రేట్ అయితే తీసుకుంటున్నారో ఊళ్ళో కూడా అదే రేట్ తీసుకుంటున్నా. ఎందుకంటే నా బెనిఫిట్ కోసం తెచ్చుకున్నా, ఇది నాకు లాభం ఎట్లాంటి లాభం ఎక్కువగా ఉండదు. కానీ నేను ఎందుకు తెచ్చానంటే ఇట్లనే ఎవరైనా లైనింగ్స్ ఎక్కువగా తెచ్చుకోకుండా వస్తారనమాట. ఇప్పుడు నేను చూపించిన వాటిలలో దీనికి లైనింగ్ లేదు, దీనికి లైనింగ్ లేదు. ఇప్పుడు దీనికి ఇట్లనే చాలామంది వస్తారు అర్జెంటుగా కుట్టాలి అన్నప్పుడు. నేను లైనింగ్ తేవాలంటే ఊర్లో దొరకదు, నేను మళ్ళీ సూర్యాపేట వెళ్ళి తెచ్చుకోవాలి. అందుకని చెప్పేసి నాకు రెడీలో ఉండాలి, నా కన్వీనియంట్ కోసమే నేను లైనింగ్స్ అయితే తెచ్చుకుంటున్నాను. దీన్ని పెద్ద బిజినెస్ ఏం కాదు, నాకు తొందరగా పని అయిపోతుందని. ఒక లైనింగ్కి వచ్చేసి ఒక ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ మిగులుతుంది ఒక మీటర్ వచ్చేసి. ఇంక ఈమెకైతే మీటర్ పట్టుద్ది. ఆల్రెడీ మాకు ఎప్పుడు బ్లౌజులు కుడుతూనే ఉన్నాయి కదా, కాబట్టి ఫస్ట్ లైనింగ్ అయితే తీసి పెట్టుకుంటా. మీటరు ఇలా మడత వస్తుంది అనమాట. మడతను చెడగొట్టకుండా మంచిగా తీసుకోవాలి. చూడండి, ఈ మడతకు మడతకు మీటర్ అనమాట. ఎయిటీ సెంటీమీటర్స్, పావు మీటరు, హాఫ్ మీటర్ అడిగిన వాళ్ళకు మాత్రమే కొలవాలి. ఈ మడత వరకు మీటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం కొల కొలవాల్సిన అవసరం లేదు, ఇక్కడ వరకు మీటర్ ఉంటుంది అనమాట. ఈ మడతల ప్రకారంగానే మనకు కూడా అమ్మే వాళ్ళు కూడా అమ్ముతారనమాట. ఇదిగోండి, లైనింగ్ అయితే తీసేసుకున్నా. నా దగ్గర లైనింగ్ ఇప్పుడు టైంకి ఉంది కాబట్టి ఆమెకు అర్జెంటుగా అందివ్వగలుగుతున్నా అనమాట. అంతే, ఏం లేదు. లైనింగ్స్ తెచ్చిపెట్టుకోవడం వల్ల చిన్న లాభం. ఇది లైనింగు ఇప్పుడు కట్ చేసినాం కదా, సేమ్ అదే విధంగా మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఇలా ఫోల్డ్ చేసుకొని పక్కకు పెట్టుకుంటే మళ్ళీ ఎవరైనా కావాలి అన్నప్పుడు మాత్రమే ఇది తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇదిగోండి, ఫాల్ కూడా తీసి పెట్టుకున్నా. ఈ మూడు ఫాళ్ళు, ఈ లైనింగ్ కూడా తడిపి ఆరేసేదే. కాటన్, ప్యూర్ కాటన్ కాబట్టి తడిపి ఆరేసుకోవాలి. ఇందులో సిల్క్ మిక్స్డ్ కూడా ఉన్నాయి నా దగ్గర. ఇప్పుడు ఆమెకి ఈ కలర్లో అయితే సిల్క్ మిక్స్డ్ అయితే లేదనమాట, ప్యూర్ కాటనే ఉంది. తడిపి అయితే ఆరేసుకుంటా. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో హ్యాండ్స్కు ఈ కలర్ వచ్చింది, బాడీ పార్ట్కి ఇది వచ్చింది కదా, కాబట్టి నేను ఇదైతే తీసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇవన్నీ తడిపి ఆరబెట్టుకుంటా. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ అయితే చేయండి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అని చెప్పి. వ్లాగ్స్ అయితే ఎక్కువగా తీయడం నాకు రావట్లేదు, ఏమైనా మీరు సజెషన్స్ ఇస్తే బాగుంటుంది. ఓకే, మూడు చీరలు ఫాల్ వేయాలి, ఒక బ్లౌజ్ అయితే కుట్టాలి. ఈరోజు చీరలో నుంచి బ్లౌజ్ తీద్దాము. ఇలాంటి వాటికి క్రాస్ ఏం రావు, క్రాస్ లైనే ఉంటుంది. మనం ఈ అంచు ప్రకారంగా కట్ చేయొచ్చు. నార్మల్గా ఇప్పుడు నేను కట్టుకున్న బ్రాసో శారీ ఉంది కదా, ఇలాంటి వాటికైతే క్రాస్ వస్తాయి, వీటికి ఏం రావు. ఈ లైన్ ప్రకారంగా కట్ చేయొచ్చు, ఏం లేదు, ఈ లైన్ ప్రకారంగా కట్ చేయొచ్చు.
ఏదో పిలిచినావు, ఎందుకు పిలిచిన మరే?
ఇది ఈ బ్లౌజ్ అయితే పక్కకు తీసి పెట్టిన, ఇంక ఇది మడత అలాగే ఉంచి కవర్లో పెట్టేస్తే అయిపోద్ది. పెద్ద బార్డర్ వచ్చేసి హ్యాండ్స్కి పెడతాను, చిన్న బార్డర్ నార్మల్గా వదిలేస్తా. ఇగో ఆది బ్లౌజు, ఇదిగోండి లైనింగ్. ఓకేనా, ఇది ఇట్లా పక్కకు పెట్టుకుందాం. ఇంకా మూడు ఫాళ్ళు ఉన్నాయి కదా, మిగతా రెండు చీరలు కూడా ఫాల్ బ్లౌజ్ వేరు చేసి పెట్టుకుందాం. ఈ చీరలో వేరు చేయలేదు, ఈ దీంట్లో ఇంకో దాంట్లో అయితే వేరు చేసే ఉంది. ఇది ఒకటి వేరు చేద్దాము. చూడండి బూటాస్ వచ్చినాయి. ఈ బ్లౌజ్ అయితే ఆమెకి ఎంత మాత్రం కూడా సరిపోదు, చూడాలి. చాలా పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట, చీరలో వచ్చినాయి అసలు సరిపోవట్లేవు. కొన్ని చీరలు ఇట్లా లాగితే వస్తాయి, వస్తాయేమో చూద్దాము. అన్నీ రావు, అన్నిటికీ ఇట్లా ట్రై చేయకండి, ఓకేనా. అన్నీ ఇట్లా గుంజితే రావన్నమాట. ఇలా గుంజినప్పుడు ఇలా సగానికి ఇలా వెళ్ళిపోతుంది, చీరంతా ఖరాబ్ అయిపోద్ది. కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఎవరైనా అయితే నన్ను దృష్టిలో పెట్టుకొని మాత్రం ఈ ప్రయోగం చేయకండి, నాకు అలవాటు కాబట్టి నేను చేస్తున్నా. అన్నీ ఇట్లా చీరితే రావన్నమాట. ఇది బ్లౌజు. ఇంకా చీర ఫాల్ వేసేటప్పుడు ఈ బ్లౌజ్ వేరు చేసే పని మళ్ళీ ఉండదన్నమాట, అందుకని చెప్పి ఇవైతే వేరు చేసి పెట్టుకుంటున్నాను. ఇదండి ఈరోజు కుట్టాల్సిన బ్లౌజులు. వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి.